తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, శ్రీరామనవమి వచ్చేసింది. నవమి నుంచైనా రామాయణ పఠనం మొదలు పెట్టండి అనేసి మీరు ఇంతకుముందు మాట్లాడారు కదా. అసలు రామాయణం చదవటం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి? ఎందుకు చదువుకోవాలి? ఏం నేర్చుకోవాలి?
రామాయణం మనకి నేర్పలేని విషయం లేదు.
జీవితానికి సంబంధించిన ప్రతి అంశం ఉంది,
ప్రతి విషయం రామాయణం వల్లే తెలుసుకుంటాం మనం. రామాయణమే నేర్పిస్తుంది, మనం నేర్చుకోగలగాలి అంతే. ఇప్పుడు ఏదైనా జయ, ఒక విషయం ఇది మంచిది అని చెప్పంగానే ఎందుకు అని ఒక ప్రశ్న వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా.
ఇది జరుగుతుంది అట్లా. మనకి రామాయణాన్ని ఎవరు ఎలా చెప్పారు? వాల్మీకి మహాముని నారదుల వారి దగ్గర తెలుసుకుని, ఆయనే ఆ ప్రతి ఘట్టాల్లోనూ తను నిలబడి చూసినట్టుగా తెలుసుకుని బ్రహ్మదేవుడి అనుగ్రహంతో రామాయణాన్ని రాశారు. ఆదికావ్యం, పవిత్ర గ్రంథం. రాముడు మనకి దైవం. కాకపోతే మనం రాముడు దైవం అంటే రాముడు భగవంతుడు, శ్రీమన్నారాయణుడు, నేనే ఇలా పుడతాను అని ఒప్పుకుని తనంతట తను వచ్చి తను ఇక్కడ భూమి మీద ఏమేమి చేయదలుచుకున్నాడో అవన్నీ సజావుగా చేసి తను ఎలా వెళ్ళదలుచుకున్నాడో అలా వెనక్కి వెళ్ళిపోయాడు. భూమి మీద కొంతకాలం నివసించాడు మానవులతో పాటుగా భగవంతుడే. కానీ భగవంతుడిగా నివసించలా, పరిపూర్ణ మానవుడుగా ఉంటానని ఒప్పుకుని వచ్చాడు. నేను ఇలా ఉంటాను అని చెప్పొచ్చాడు. ఒక రాజకుమారుడుగా జన్మించాడు క్షత్రియ వంశంలో. పెద్ద కుమారుడు, సహజంగా జ్యేష్ఠుడికి రాజార్హత ఉంటుంది.
అవును.
రామాయణం ప్రకారము దశరథుల వారి మూడో భార్య అయిన కైకేయిని వివాహం చేసుకునేటప్పుడు ఆమె కుమారుడికి పట్టం కడతామని అన్నారని కూడా ఒక వాదన వినపడుతుంది. లెక్క ప్రకారం జ్యేష్ఠుడైనా రాముడికి అవకాశం లేదని
ఈయన ఆవిడికి చెప్పారు మాట ఇచ్చినట్టుగానా?
ఈయనని కాదు, ఆ వివాహ సమయంలో ఆవిడ తండ్రి ఈయనకి సంతానం లేదు, ఒకవేళ మా అమ్మాయికి సంతానం పుడితే అతన్ని రాజు చేయాలి అన్న ఒక పాయింట్ ఏదైనా వచ్చి ఉండొచ్చు. రామాయణంలో మనకి విశదంగా పెద్దగా కనపడదు, కానీ దాని ముందు వెనకలుగా మాట్లాడుకునే చాలా మాటల్లో బహుశా ఇలా ఏదైనా ఉంటే ఉండుండవచ్చు.
దశరథ మహారాజే వచ్చిందేమో.
అది మనకి రామాయణంలో కనపడదు. రామాయణంలో ఈవిడ కైకాదేవి తనకిచ్చిన వరాలు అడిగింది, కానీ నా కొడుకుని రాజును చేస్తానని మా నాన్నకి మాట ఇచ్చావు, మా నా కొడుకుని అలా అనలా,
అవును, అది ఎక్కడ వినలేదు మనం,
ఇక్కడ అక్కడ కనపడదు అట్లా. ఆవిడ నువ్వు నాకు రెండు వరాలు ఇచ్చావు, ఒకటి రాముడిని అడవులకు పంపించు, రెండోది భరతుడిని రాజుని చెయ్యండి. మరి భరతుడికే రాజ్యం వచ్చే అవకాశం నిజంగా ఆవిడ పెళ్లినాడే మాట్లాడుకుని ఉండుంటే ఆవిడ అదే తీసుకురావాలి రంగంలోకి. ఆవిడ అది తేలేదంటే అది లేదేమో ఒకవేళ, తెలీదు మనకి.
తెలీదు.
ఇలా ఒప్పుకున్నప్పుడు ఈయన రాజకుమారుడుగా జన్మించి తండ్రి మాట వినటమే తన ప్రథమ కర్తవ్యంగా ఉన్నాడు ఆయన. అంటే ప్రతి మానవుడు కూడా తండ్రి మాట విని తీరాలని చెప్తుంది రామాయణం. తండ్రిని గౌరవించి తీరాలి. మనకి శాస్త్రం చెప్తుంది ఆత్మావై పుత్రనామాసి అని. ప్రతివాడు, ప్రతి వ్యక్తి తననే తన కుమారుడుగా పొందుతాడు. కుమారుడు తండ్రి యొక్క రూపం అంతే. తనే తన కుమారుడుగా జన్మిస్తాడు. ఇప్పుడు అతని శక్తి వల్లే ఇతను జన్మించాడు అంతే కదా.
అంతే
అతని యొక్క బలమే కుమారుడు. ఇప్పుడు ఆయనకి కుమారుడుగా జన్మించినందుకు ఒక వ్యక్తికి ఆ సర్వ విధాల తండ్రి మాట వినవలసిందే. ఒక్కసారి తండ్రి ఏం చేయమంటే ఇక అది చేయవలసిందే. అలాగే చేశాడు రాముడు.
ఓ
ముందు రోజు ప్రకటించారు, కళ్యాణం అన్నారు, అది పట్టాభిషేకం అన్నారు. ప్రజలంతా ఏకీభవించారు. అసలు ముందు వెనక లేదు, రాముడే మాకు రాజు అన్నారు. చీకటి పడేసరికి కథ అంతా మారిపోయింది. తెల్లవారి పట్టాభిషేకం చేయవలసింది తెల్లవారి ఊరెళ్ళిపోవడానికి వనవాసానికి ఏర్పాటైపోయింది. ఇంకో కుమారుడైతే ఊరుకుంటాడా? ఒప్పుకుంటారా? తిరగబడ్రా? పోని ఆయన భార్య ఆడవాళ్ళు ఊరుకుంటారా? నిన్న మీ అమ్మ నా భర్తను రాజన్నారు, ఇవాళ అడవికి ఎట్లా పంపిస్తాము అని పోట్లాడరు. ఎన్ని రకాలు రావచ్చు.
అవును.
మామగారులు ఒప్పుకుంటారా? ఆయన తండ్రి నిర్ణయం, తండ్రి ఏది చెబితే అది వినటం కుమారుడి నిర్ణయం అయినప్పుడు మూడో వ్యక్తి అందులో పాలు పంచుకోకూడదు, దాంట్లో ఉండకూడదు అని చెప్తుంది రామాయణం. తల్లి చాలా దుఃఖపడింది. ఇప్పుడు కైక మాట విని నువ్వు నా కొడుకుని ఎట్లా పంపిస్తావని కౌసల్యాదేవి పరిగెత్తుకుంటూ వెళ్ళి భర్తను తోలనాడి ఏం చేయలే, దుఃఖపడింది కానీ
తన బిడ్డ అడవి పాలవుతున్నాడని దుఃఖపడింది తప్ప.
ఆమె తోలనాడలేదు, పంపించారు. అక్కడి నుంచి చూడు, ఇప్పుడు వీళ్ళు సొంత అన్నదమ్ములు కాదు, రాముడు లక్ష్మణుడు. మనం ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులు రా వాళ్ళు అంటాం. రాముడు లక్ష్మణుడు ఒక తల్లికి పుట్టిన పిల్లలు కాదు.
అవును,
మానవులు ఒక తల్లికి పుట్టకపోతే ఒక పేగు వెరిసైతే వెరిసే, అదే కదా మనం చెప్పుకుంటాం.
అంతే.
అన్నదమ్ముల పిల్లలైనా అక్క చెల్లెళ్ళ పిల్లలైనా ఎంత పంచప్రాణాలుగా ఉన్నా సరే ఒక సమయంలో ఈ పేగు తేడా కనపడిపోతుంది. కానీ వీళ్ళిద్దరికీ పేగులు తేడానే, కానీ వాళ్ళిద్దరు ఒకే మాట మీద ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు.
వెనకాల పడి.
అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులే. ఇంకొక పోలిక ఉందా అసలు? ఎక్కడా ఎప్పుడు చెప్పుకోం మనం. అన్నదమ్ములు బాగున్నారు అంటే రామలక్ష్మణులు. కవల పిల్లలు పుట్టినా రాముడు లక్ష్మణుడు అని పేర్లు పెట్టుకుంటారు కదా.
అవును,
ఎవరు లక్ష్మణుడు శత్రుఘ్నుడు పేర్లు పెట్టుకున్న కవల పిల్లలు కనపడరు మనకి.
రామలక్ష్మణులే.
అంత ప్రభావవంతమైన మానవ జన్మ తీసుకున్నాడు భగవంతుడు.
అది రామాయణం ప్రతిపాదించింది, రామాయణం చూపించింది. అందుకు రామాయణం చదువుకోవాలి. భర్త వెనకాల భార్య బయలుదేరింది. అప్పటిదాకా జనకుడింట్లో ఆవిడ అపురూపంగా పెరిగింది. ఇక్కడికి వచ్చాక ఇక్కడ కూడా పెద్ద కోడలు అవటంతో ఇక్కడ అపురూపంగానే చూశారు. అడవిలో నువ్వు ఏమీ లేకపోయినా పర్వాలేదు, నువ్వెక్కడుంటే అదే నాకు అయోధ్య, అదే నాకు స్వర్గం అని ఆయన వెనకాల వెళ్ళింది. ఆమె ఎట్లా భర్తని అనుసరించాలో రామాయణం చదివి తెలుసుకోవాలి మనం. అప్పుడప్పుడు ఆవిడకి కోపం వచ్చింది, ఆవిడ ఒకటి రెండు మాటలు అనే ఉంటుంది ఎక్కడో ఓ చోట, కానీ పెద్దగా ఎక్కువగా లేదు, అది చాలా తక్కువ, ఒక సహజమైన వ్యవహారంగానే కనపడుతుంది. లక్ష్మణుడు అనుసరించాడు, సీతాదేవి అనుసరించింది. వీళ్ళు అడవికి వెళ్ళారు. అడవిలో కూడా ఎవరొచ్చి ఏ సహాయం అడిగినా చేశారు. అన్ని ఋష్యాశ్రమాలు దర్శించారు, ప్రతి చోట వినయంగా ప్రవర్తించారు. మళ్ళా వీళ్ళు అడవికి వెళ్ళిన తర్వాత దశరథుల వారు మరణించటం, భరతుడు వచ్చి ఇలా జరిగింది, తండ్రి మరణించాడు, తల్లి వరాల వల్లే ఇలా జరిగిందని తల్లిని మీద ఒక క్రోధం వచ్చింది ఆయనకి. అన్నని తెచ్చుకోవటానికి మళ్ళీ తల్లులతో సహా వెళ్ళాడు. రమ్మని అడిగితే దశరథ ఆయన లేడు, నీ ఎవరు నిన్ను ఆజ్ఞాపించాడో ఆయన లేడు కదా తండ్రి, ఇప్పుడు నువ్వు వెనక్కి వచ్చి రాజ్యం తీసుకోవచ్చు, రాజ్యం నీదేనని. భరతుడు మా తల్లి వరాలు నేను ఒప్పుకోను అంటే, నువ్వు కాదు కదా, నువ్వు కాదు కదా తండ్రి, ఆయన ఉన్నా లేకపోయినా ఆయన మాట మాటే నేను చేయాల్సింది చేయటమే, తండ్రి ఇచ్చిన మాట, తండ్రి చెప్పిన మాట దాన్ని తప్పటానికి వీల్లేదన్నారు. ఇక భరతుడి దుఃఖానికి ఈయన పాదుకలు తీసుకుని వెళ్ళి, అతను కూడా నేను రాజ్యం చేయను, నువ్వెలా నార చీరలు ధరించి జటావల్కలాలతో ఉన్నావో నేను కూడా అలాగే ఉంటానన్నాడు. నాకు కూడా రాజ్యం వద్దు, నాకు కూడా సంసారం వద్దు. అలాంటి తమ్ముళ్ళు. ఇప్పుడు భరతుడు కూడా రాముడికి సొంత తమ్ముడు కాదు,
అవును
ఒక తండ్రి పిల్లలు. ఇలాంటి తమ్ముళ్ళ గురించి తెలుసుకుంటే ఇంత కొట్టుకు చచ్చిపోతున్న మన సమాజం, అన్నదమ్ములు కొట్టుకు చచ్చిపోతున్నారు ఆస్తుల కోసం, ఆస్తుల కోసం, చిన్న చిన్న మాట పట్టింపుల కోసము ఏం చేస్తున్నామో తెలియకుండా చంపేసి చచ్చిపోయి పారిపోయి లేచకపోయి చుట్టూతా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామో తెలియకుండా అంటే ప్రవర్తనలు.
అవునండి,
మరి మనం అందరం రామాయణం చదువుకోద్దామా?
ఖచ్చితంగా చదవాలి,
చదవాల్సిందే కదా. అన్నదమ్ములు సరిగ్గా ఉండాలంటే రామాయణం తెలుసుకోవాలి. సొంత అన్నదమ్ములు కాకుండా ఒక చోట పెరిగిన ఒకే తండ్రికి పుట్టినటువంటి నలుగురు అబ్బాయిలు ఎంత ఆపేక్షగా ఉన్నారు ఒకళ్ళతో ఒకళ్ళు, ఎంత గౌరవం ఇచ్చిపుచ్చుకున్నారు, ఎంత ఒకరినొకరు నమ్మారు, ఎలాంటి నమ్మకం ఉంది వాళ్ళల్లో. అది మనకి కావాలి.
దానికోసం ఇవేమి అన్నీ రావు జయ మనకి.
హ్మ్.
చదువుతూ ఉంటే ఎక్కడో పట్టుకుంటుంది అది మన్ని. మనం దాన్ని పట్టుకోవాలి మొదట. ఇప్పుడు అదే ఒకటి మన మీదకి రావాలంటే ముందు మనం వెళ్ళాలి కదా దాని దగ్గరికి.
అవును. అంతేగా.
ఆ రామాయణం దగ్గరికి వెళ్తే అది ఎక్కడో ఒక చోట మనని పట్టి ఆపుతుంది, మనుషులుగా ఉంచుతుంది మనని. దీనికోసం చదువుకోవాలి రామాయణం. ముందుకెళ్ళారు. అక్కడి నుంచి ఖరదూషణలు వీళ్ళు జనస్థానంలో దండకారణ్యంలో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాక్షసులు ఎక్కువగా ఉన్నారు. బోళ్ళంత యుద్ధం చేసి అందరినీ సంహరించాడు. శూర్పణఖ ఆవిడ రావటం, తర్వాత ఇక్కడి నుంచి మళ్ళా ఆ శూర్పణఖ ముక్కు చెవులు కోసాడు లక్ష్మణ స్వామి. శూర్పణఖ వెళ్ళి చెప్పింది, వీళ్ళు ఇట్లా ఈ పని చేశారు, అతనేమో ఇంతమందిని చంపేశాడు, వాడు చాలా శక్తిమంతుడు, వాళ్ళ దగ్గర ఒక సౌందర్యవతి అయిన స్త్రీ ఉంది అని చెప్తే వెనక్కి వచ్చాడు. ఈయన వచ్చాడు రావణాసురుడు. వీళ్ళని సంహరించటానికి కాదు, ఆ స్త్రీని అపహరించి వీళ్ళని లైన్లో పెట్టాలనుకున్నాడు.
హ్మ్.
నీకు ఒకళ్ళతో యుద్ధం అయితే నువ్వు వాడితో నేరుగా యుద్ధం చేస్తావా, వాళ్ళ ఆవిడని తీసుకెళ్తావా
అదే కదా!
కదా? ఆడవాళ్ల జోలికి వెళ్ళొద్దు రావణాసురుడిలాగా ఇప్పటికి కూడా కాలుతూనే ఉన్నాడు రావణాసురుడు. అది చెప్తుంది రామాయణం. స్త్రీల జోలికి వెళ్తే నువ్వు బాగుపడవు, నీ వంశక్షయం జరుగుతుంది, నువ్వు ఒక్కడివే పోవు, మొత్తం నీతో కొంపకోడు సమస్తము సర్వనాశనం అయిపోతాయి.
ఏమవుతుందో. హ్మ్.
నిన్ను సర్వనాశనం చేయటానికి రాముడే రావక్కర్లా, కోతొచ్చినా చాలు. ఆంజనేయుడు వచ్చి చేసేయలేదా?
అంతే.
ఎంతమందిని చంపేశాడు, లంకంతా స్వర్ణలంకను తగలబెట్టేశాడు. ఇలా జరుగుతుంది. ఇది చేయకూడదు. స్త్రీల జోలికి వెళ్తే సర్వనాశనం అవుతామని రామాయణం చెప్తుంది. అక్కడ ఇంకొక జరిగింది, ఇంకొక విషయం. అక్కడికి వెళ్తే ఈ మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. మారీచుడికి వీళ్ళకి దగ్గర బాంధవ్యం ఉంది, మేనమావ మేనల్లుడు వరస ఉంటుంది ఏదో.
అవును.
అయితే అడిగితే ఏం చెప్పాడు, రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్తాడు మారీచుడు. ఎవరో చెప్పలా, మారీచుడు చెప్పాడు ఆ మాట. మారీచుడు ఎవరు? రాముడికి 14-13 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు విశ్వామిత్రుడి యాగాన్ని పాడు చేస్తూ ఆయన బాణానికి దొరికినవాడు. ఒకడు పోయాడు, సుబాహుడిని చంపేశారు మానవాస్త్రంతో. మారీచుడు దెబ్బ తగిలి సముద్ర తీరంలో పడ్డాడు. అతను అప్పుడు చావల, ఎక్కడో పడ్డాడు. పడి ఇంకా రాక్షస ప్రవృత్తి మానుకుని తపోవృత్తిలోకి దిగిపోయాడు. అతని దగ్గరికి వెళ్ళాడు. దండకారణ్యంలో ఉన్న అతని దగ్గరికి రావణాసురుడు వెళ్తే, రాముడు సామాన్యుడు కాదు, విగ్రహవాన్ ధర్మ అంటే ధర్మమే మూర్తీభవించిన వాడు రాముడు, అతని జోలికి వెళ్ళొద్దు అని ఎంత చెప్పినా ఈ రావణాసురుడు వినలా. ఎవరైనా మంచి చెప్తే వినాలి, శత్రువుని ఎవడు పోగొడతాడు కదా?
అదే కదా! ఆ!
ఒకసారి తనని కొట్టిన వాడిని రాముడు ఒకప్పుడు కొట్టాడు మారీచుణ్ణి, అయినా కూడా అతను అద్భుతమైన వాడు, అతని జోలికి వెళ్ళొద్దు అని దెబ్బ తగిలిన వాడు చెప్తే నువ్వు వినాలి.
అయినా కూడా
వినలా రావణాసురుడు. చివరికి ఏమయ్యాడు? పోయాడు.
సర్వనాశనం.
సమస్తము పోయింది కదా, అంతా పోయింది. వాళ్ళ వాళ్ళ కర్మానుభవాలను బట్టి జరుగుతాయి. ఏది వినాలి అనేది చెప్తుంది రామాయణం. వినాలి.
వినకపోవటంతో రావణాసురుడు ఏం చేశాడు, సీతాదేవిని తీసుకెళ్ళాడు. భార్య చెప్పింది ఆయనకి, ఈ అమ్మాయిని తీసుకోవద్దు, ఇవాడు వద్దు మనకి అని. మొదటే కాదు, ఈ అమ్మాయిని ఈ సీతని వెనక్కి పంపించేసే అని మొదట చెప్పింది. ఆంజనేయుడు వచ్చాక చెప్పింది, యుద్ధం అప్పుడు చెప్పింది, ఇప్పుడైనా సరే నువ్వు రాముడికి అప్పచెప్పేసేయి అని. అయినా వినలా. భార్య మాట వినండి అని చెప్తుంది రామాయణం. వినకపోతే ఇలా అవుతామని. అన్నదమ్ముల మాట వినండి, ధర్మం చెప్తే తమ్ముడు వినాల్సింది. మన తమ్ముడైనా వాడు నీకు నచ్చనిదైనా ధర్మం ఎవరు చెప్పినా వినాలి. చెప్పాడు ఆయన విభీషణుడు, రావణాసురుడు వినలేదు. ఇలా మనం ప్రతి ఘట్టంలో ఇంచి ఒక్కొక్క పాయింట్ చొప్పున తీసుకోవచ్చు. ఇందుకు రామాయణం చదవాలి. దేశకాలమాన పరిస్థితులు వేరు చేయాలి.
అవునండి.
రామాయణం మనకి 2 యుగాల ముందుది. రామాయణం తర్వాత వచ్చినటువంటి మహాభారత గాథలు, అందులో శ్రీకృష్ణ పరమాత్మ రాముడి తర్వాత అవతారంగా భగవంతుడెత్తిన లీలామానుష విగ్రహుడు అయినటువంటి శ్రీకృష్ణుని అవతారం వల్ల మనం ఏం తెలుసుకున్నాము? భాగవత భారతంలో జరిగిన వ్యవహారాలన్నిటితో పాటుగా భగవద్గీత నేర్చుకున్నాం మనం. అంత లీలామానుష విగ్రహుడు, కొంటెవాడు, అల్లరివాడు, దొంగవాడు, అన్ని రకాల వాడులుగాను ఉన్న కృష్ణుడు మనకి బతుకంటే ఏమిటో చెప్పెళ్ళాడు.
అవును.
మనం దాని మీదే ఉంటాం. భగవద్గీతే మన జీవిత పాఠం. దాని ముందున్న రామాయణము మన జీవితానికి ఒక ఆలంబన, ఒక గీత, దిక్సూచి.
దిక్సూచి,
అది పైన రాసిన రాత, దాన్ని చూసి రాసుకోవాలి, మనం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఆ నేర్చుకోవటానికి మనం రామాయణం చదవాలి. ఆ కాలం నాటి పద్ధతులు, విధానాలు కొంత కొంత అప్పటికి ఇప్పటికీ మారింది ప్రపంచం. బేసిక్ థింగ్ ఒకటి ఉంది, మనుషులుగా జీవించటం, ధర్మాన్ని పట్టుకోవటం, తను నమ్మిన ధర్మాన్ని విడవకుండా ఉండటం, ఇవి బేసిక్ పాయింట్స్. మిగిలినవంటావా ఆ కాలం నాటి రాచరికపు పద్ధతులు వేరు, విధానాలు వేరు, స్త్రీ పురుషుల వ్యవహారాలు వేరు ఉంటాయి. అవన్నీ రకరకాలు. మహాభారతంలో కూడా అలాగే ఉన్నాయి కదా. మహాభారతంలో దేవరన్యాయాలు అవి ఇవి రకరకాల గాథలు ఉన్నాయి. అలాగే కదా మరి ఇప్పుడు వీళ్ళు పాండవుల పుట్టుకలు కానీ, పాండవుల ముందు ధృతరాష్ట్రుడు, పాండురాజు వాళ్ళ పుట్టుకలు కానీ అవన్నీ తీసుకోమని కాదు, బేసిక్ రూల్స్ తీసుకోవాలి.
అవును.
మనకి రామాయణం నాటి పద్ధతులు వేరు, భారతం నాటి పద్ధతులే వేరు. ఆ రెండిట్లలో ఒక రకమైన ధర్మం చర్చకి రాల, డిఫరెన్స్ ఉంది. తరం అవి యుగం మారటం వల్ల అప్పటికి ఇప్పటికీ యుగం మారింది కాబట్టి ఇప్పుడు ఇంకా డిఫరెన్స్ ఉంది. ఎక్కడా రామాయణంలో ఆయన తన్ని తాను భగవంతుడిగా చూపించుకోలే. భగవంతుడిగా రామాయణం రాముణ్ణి ప్రతిపాదించదు, రాముణ్ణి పరిపూర్ణ మానవుడిగా చూపిస్తుంది.
అంతే.
మనం ఒక పరిపూర్ణ మానవుడైనటువంటి భగవంతుని అవతారమైన రామచంద్ర ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనలాగా జీవించటానికి మనకి శక్తి కావాలని ఆయననే ప్రార్థించాలి. ఉండగలిగాడు ఆయన. టఫ్ కదా అది, చాలా కష్టం.
మరి
ఆ కష్టసాధ్యమైన దాన్ని ఆయన ఏ దిటవుతోటి ఏ సమర్థతతోటి నిలబెట్టుకున్నాడో ఆ సమర్థత కోసం మనం ఆయన్ని ప్రార్థించాలి, పూజించాలి, తలుచుకోవాలి. పైగా ఇప్పుడు ఈ రామ శబ్దం ఇది పరమేశ్వరుడు ప్రతిపాదించిన శబ్దం. రామ అంటే చాలు, ఆ శబ్దమే మనని కడతేరుస్తుంది. ఆ శబ్దంలో ఉన్న శక్తి అది. అంత శక్తివంతమైన శబ్దాన్ని ఈ రాముల వారికి నామధేయంగా కుదిర్చారు. కాబట్టి ఆయన్ని తలుచుకుంటే ఆయన యొక్క కళ్యాణ గుణాల్లో లవలేశం ఏదో ఒకటి ఆవగింజ నువ్వుగింజ అంత చిన్నదైనా అలా మనకు అంటుకుంటుంది. కాబట్టి రామాయణం చదువుకోవాలి. దాని మీద ఆ కాలం నాటి పద్ధతులు, వాళ్ళు అక్కడికి వెళ్ళారా, ఉన్నారా, తిన్నారా, ఇలా పెళ్లి చేసుకున్నారా, వాళ్ళ నాన్నగారికి ఇలా చేయటం ఏమిటి, అలా చేశాడు భార్యను అలా ఎందుకు చెయ్యాలి, ఇవన్నీ మనం ప్రశ్నించకూడదు.
రాజా ఇండి ఇలా చేయటం ఏంటి, అలా చేయటం ఏంటి, అవునవును, ఆ అడవుల్లో వదిలేశాడు
ఆ కాలపు విధానాలు వేరు,
అంతే.
దాని మీద డిస్కస్ చేసేంత లేదు మనకి,
అసలు ముందు ఇది రమ్మగారు ప్రధానమైన మాట ఇది.
మనకి లేదంత, అంతటి వాళ్ళం కాదు మనం.
మనం అంతటోళం కాదు,
ప్రతి వాళ్ళు ప్రశ్నించటము, సమాధానాలు చెప్పడం, నీకు అసలు ఏం తెలుసు, తలా తొక్క తెలీదు, తూ అంటే తా తెలీదు,
ప్రశ్నించడానికి తెలీదు.
సమాధానం చెప్పడానికి తెలీదు. మనం ఆ కాలాలు చూడలేదు కదా. కాబట్టి మనకి తెలియని కాలంలో ఉన్న ధర్మాధర్మ విచక్షణ వివేచన దాని మీద డిస్కషను వెళ్ళకుండా అత్యద్భుతమైన విషయాలు ఏమున్నాయో వాటిని చూడండి, అవి తెలుసుకోండి.
తప్పకుండా
దానికోసమని రామాయణం చదువుకోండి. ఏ రకంగా కుదిరితే అట్లా సంస్కృతంలో వాల్మీకిని చదవగలిగారా అద్భుతము, పరమాద్భుతం, జీవితం తరించిపోతుంది వాల్మీకి రామాయణంతో. లేదు నీకు రాదు, నీ వల్ల కాదు, తెలుగులో అనువాదాలు ఎవరెవరో మహానుభావులు ఏ జన్మలో చేసుకున్న పూర్వపుణ్యంతో రామాయణాన్ని అనువదించగలిగేంత అవకాశం ఇచ్చాడు భగవంతుడు. వాళ్ళని చదువుకుందాం, వాళ్ళని పట్టుకున్నా వెళ్ళిపోతాం మనం.
అంతే.
మన ముందు సాధించిన వాళ్ళని ఎవరో ఒకళ్ళని పట్టుకోవాలి కదా మనం, కదా.
అవును,
వాల్మీకిని పట్టుకోలేకపోతే అనువాదకులను పట్టుకుందాం, వాళ్ళని పట్టుకునైనా మనకి మనం ఆ దారిలోకి వెళ్తాం.
తప్పకుండా
సంస్కృతంలో అయినా రామశబ్దమే, తెలుగులో అయినా రామశబ్దమే. రామనామమే మనని భవతారక మంత్రం, ఈ సంసారం నుంచి మనని బయటికి తీసుకెళ్తుంది, మనకు ఒక సరైన దారి చూపిస్తుంది. దానికోసమని ఎల్లవేళలా ఈ పండగ ఆ పండగ ఆ పరదినం ఈ పరదినం అని లేకుండా ఏటెల్ల కాలము రామాయణాన్ని పఠించండి, తలుచుకోండి.
తప్పకుండా రమ్మగారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.